Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఆ డైలీ బ్రెడ్లో రాయబడిన ఒక కథనం నేను మీకు వినిపిస్తున్నాను. ఒక తల్లి ఉద ఉందట. ఆమెకు ఒక పెద్ద కూతురు, అంటే బాగా వయసు వచ్చినటువంటి కూతురు, తనకు అనారోగ్యం ఉండడం వల్ల, బెడ్లో ఉండడం వల్ల చాలా బాధపడుతూ ఉన్నింది. ఆ తల్లి ఆమెను చూసుకుంటూ ఉంది. ఆమెకు కావాల్సిన హెల్త్ కేర్ సిస్టమ్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా ఆ బిడ్డకు కౌన్సిలింగ్ కూడా ఇస్తూ ఉంది, బెస్ట్ మెడిసిన్స్ ఇస్తూ ఉంది. అయితే ఆమె చాలా అంటే ఆ బిడ్డ యొక్క చాలా కష్టాలు, అంటే చాలా బాధ వేదన పడుతూ ఉన్నప్పుడు ఆ చా అంటే లోతైన ఆ గాయాల్లాంటివి, ఆ బాధలు అవన్నీ కూడా ఆమె ఎంత అంటే చాలా బాధపడుతూ తల్లికి చెప్తూ ఉండేది. అవన్నీ ఆ తల్లి మీద ఇంకా ఎక్కువ భారం పడుతూ ఉండేది. అంటే ఆమె చేసే అంటే తను చేసే హెల్ప్ చేసేదంతా ఒక ఎత్తు, ఆ బిడ్డ పడే వేదన ఒక ఎత్తు, ఆ బాధలు ఆమె చెప్తూ ఉంటే ఆ బాధల్ని విని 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 ఆమె హృదయము ఇంకా భారభరితమై ఒకలాంటి కృంగుదలకు ఆమె గురి అవుతుంది. కాబట్టి ఆమె ఆ వేదన, ఆ దుఃఖము భరించలేనటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు ఎలాగా నేను కూడా అంటే తను ఆమెకు ఇంకా చక్కగా సహాయం చేయాలంటే నాకుండే ఈ బాధలు నేను తీసేసుకోవాలి, లేకపోతే నేను ఏ విధంగా ఆ బిడ్డకు హెల్ప్ చేయగలను అని ఆమె చాలా బాధపడేదంట. అప్పుడు ఆమెకు ఒక ఫ్రెండ్ ఒక సజెషన్ ఇచ్చింది. ఏంటంటే, నీకున్నటువంటి బాధలన్నీ కూడా నువ్వు ఏవైతే కంట్రోల్ చేసుకోలేనంత బాధపడుతున్నావో, నువ్వు చెయ్యలేని అంటే నీకు ఏమీ చేయలేని పరిస్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ సమయంలో నువ్వు పడే ఆ బాధనంతా కూడా ప్రతి బాధని ఒక పేపర్ మీద రాస్తూ ఉండు. రాసిన ఆ పేపర్లన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టు. అది దేవుని ప్లేట్ అని దానికి పేరు పెట్టు. ఆ దేవుని ప్లేట్లో వాటన్నిటిని పెడుతూ ఉండు. అది నీ బెడ్ సైడ్ పెట్టుకో అని చెప్పిందట.
సరే, ఈ ఈ అమ్ ఈమె అనుకున్నది సరే చేసి చూద్దాం అనుకుంది. ఎందుకంటే ఏదో ఒక రకంగా తన భారం పోవాలి, తన భారం ఎవరికైనా చెప్పుకుంటే పోతుంది కదా, మరి దేవునికి చెప్పుకోవడం చాలా మంచిది కదా. ఆ చెప్పుకోవడం నోటితో చెప్పకుండా పేపర్ మీద రాసి పెట్టడం అనేది నాకు బాగానే అనిపించింది అనుకుని ఆమె ఆ విధంగా రాయడం మొదలుపెట్టిందనమాట. అయితే ఎప్పుడైతే ఆ విధంగా అలా చేసిందో నిజంగానే ఆమెకు కొంచెం రిలీఫ్గా అనిపించిందనమాట. ఆ ప్లేట్ చూస్తే నా దుఃఖాలన్నీ దేవుని ప్లేట్లో ఉన్నాయి, నాకు ఇక బాధ లేదు అనే ఒక ఫీలింగ్ వచ్చేదట. ఆ విధంగా ఆమె కొంచెము రిలీఫ్ పొందడం జరిగింది. మరి దావీదు ఇక్కడ తన యొక్క బాధలన్నీ కూడా యెహోవా మీద మోపము అని మనకు చెప్తున్నాడు. తనెంత బాధపడుతున్నాడో ఈ కీర్తన అంతా చదివితే మనకు చాలా కనిపిస్తుంది. ఈ ఈ కీర్తనలో తన యొక్క లోతైన వేదన, బాధ, తన యొక్క తనలోని భావోద్వేగము, మరి కృంగుదల అవన్నీ కూడా ఎట్లా ఉన్నాయో అతను ఆ ఈ కీర్తనలో చెప్తూ ఉన్నాడు. పదమూడు పద్నాలుగు వచనాలలో అంటున్నాడు, నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువైన ఎడల నన్ను దాన్ని సహించవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగబట్టినవాడు కాదు. కానీ నా నీ ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు అని బాధపడుతున్నాడు. ఎవరి గురించి అంటే, ఎప్పుడైతే అతడు అక్కడ అబ్షాలోము తనను వ్యతిరేకించి తనను తరిమివేసిన ఆ పరిస్థితిలో తను పారిపోతున్నటువంటి సమయంలో తన యొక్క బాగా సన్నిహితుడు, స్నేహితుడు అయినటువంటి అహీతోపెలు దావీదుకు వ్యతిరేకంగా ఆ అవతలి కూటమిలో అంటే శత్రు కూటమిలో చేరాడు. అప్పుడు అతనికి చాలా బాధ కలిగి ఈ మాట చెప్తూ ఉన్నాడు. అతడు కుమారుని నుండి పారిపోతున్నటువంటి ఆ సమయంలో అతడు రచించినటువంటి దైవ ధ్యానం ఇది. ఈ ఈ కీర్తనలో అతడు మరణ భయము తనలో పుడుతూ ఉంది, గుండెలో వేదన, చాలా వేదన గుండె భరిస్తూ ఉంది, దిగులు వణుకు కలుగుతున్నాయి, మహాభయము నన్ను ముంచివేశాను. ఎంతగా ముంచివేసిందంటే, అయ్యో అసలు నేను ఎందుకు మనిషిగా పుట్టానా, గువ్వవలే నాకు రెక్కలున్నట్లయితే ఎంత బాగుండేది, నేను ఎగిరిపోయి నెమ్మదిగా నుండునే, త్వరపడి దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యంలో నివసించిందినే అని అనుకున్నాడట. అంటే ఎంత వేదన, ఎంత బాధ అనుభవించాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ పరిస్థితులు నిజంగానే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు. ఎంతో గొప్ప మహారాజుగా ఒక వెలుగు వెలిగినటువంటి దావీదు ఒక్కసారిగా తన కుమారుని చేతిలోనే దెబ్బతిని అవమానించబడి ఆ ఒక శత్రువుగా తన కుమారుడే మారిపోతే తాను అక్కడి నుంచి పారిపోతున్నటువంటి ఆ పరిస్థితి అతనికి చాలా అవమానకరంగా ఉంది, చాలా బాధ కలుగుతుంది. అదెంత వంచన కపటము కలిగి ఉన్నటువంటి పరిస్థితి అది. అది ఎంత భరిస్తూ ఉంటే తనకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇంకా ఆ విధంగా అతను మాట్లాడుతూ, దేవునికి నేను మొరపెట్టుకుంటాను, యెహోవా నన్ను రక్షిస్తాడు, సాయంకాలం నా ఉదయం నా మధ్యాహ్నం నా నేను ధ్యానించుచు మొరపెట్టుచున్నాను అని మొరపెట్టుకుంటాను అని చెప్తున్నాడు. ఎందుకంటే దావీదుకు అదొక అలవాటు ఉంది. ప్రతిరోజు త్రీ టైమ్స్ అతడు దేవుని సన్నిధిలో ధ్యానిస్తాడు, మొరపెట్టుకుంటాడు, ప్రార్థిస్తాడు. అతని ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అని అతనికి చాలా నమ్మకం ఉన్నది. అతడు ఒక నమ్మకం కలిగి ఉన్నాడు. ఏంటంటే తప్పకుండా నా శత్రువులను దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు, నాకు సమాధానం కలుగజేస్తాడు, ఆయన నా ప్రాణంను విమోచించాడు, ఆల్రెడీ విమోచించాడు అని ఒక నమ్మకంతో అతడు చెప్తూ మనందరికీ కూడా ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. మనం కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో మనకు తెలియదు. భయంకరమైనటువంటి వేదనలు పడుతూ ఉన్నామేమో. ఆ ఒక తల్లి వేదన పడుతున్నట్లుగా మనం కూడా వేదన పడుతూ ఉన్నామేమో. లేకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు మన జీవితాలలో మనల్ని నిద్రపోనీయని పరిస్థితులు, అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే ఉద్యోగ జీవితంలో సమస్యలు, కుటుంబంలో సమస్యలు, కుటుంబంలో మనస్పర్ధలు, ఇవన్నీ కూడా మన జీవితాలలో మనల్ని నిద్రలే నిద్రకు దూరం చేసి మనకు వేదన కలుగజేస్తూ, హృదయంలో భారం కలుగజేస్తూ, మనల్ని కృంగుదలకు గురి చేస్తూ ఉన్నప్పుడు మనము దేవునికి మొరపెట్టాలి. ప్రతి దినము మొరపెట్టాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మొరపెట్టాలి. మన భారమంతా కూడా యెహోవా మీద మోపినట్లయితే ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఆదుకుంటాడు, మనల్ని ఆయన కదలనీయడు. మనం నీతిమంతులంగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని కదలనీయకుండా స్థిరంగా ఉంచుతాడు. మన కష్టాలన్నింటిలో కూడా మనకు కావాల్సిన ఆదరణను అనుగ్రహిస్తాడు. మన యొక్క దిగులులు, చింతలు అన్నీ కూడా మనము దేవునికి అప్పగించాలి. మన భయాలన్నీ కూడా మనకు చాలా వేదన కలగజేస్తాయి. మన భయాలు మనలో అనేకమైన వ్యాధులను కూడా కలగజేస్తాయి. మనము సంతోషంగా ఉండలేము. కానీ ఎప్పుడైతే మనము దేవునికి అప్పగించేసినామనుకోండి, అప్పుడు మనకు కావలసిన సమాధానం దొరుకుతుంది. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన ఆల్రెడీ విమోచించాడు అన్న నమ్మకము దావీదు కలిగి దావీదుకు కలిగినట్లే మనకు కూడా కలుగుతుంది. దేవుడు మనకు దగ్గరగా ఉన్నాడు, సమీపంగా ఉన్నాడు. ఆయన ఎంతో శక్తిమంతుడు. ఆయనకు ఎలాంటి పరిస్థితి అయినా మార్చగలిగిన శక్తి ఉన్నది. ఎలాంటి చట్టాలనైనా మార్చగలిగిన శక్తి ఉన్నది. ఆయన ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకంటూ ఒక ప్లేట్ ఉన్నది. ఆ ప్లేట్లో మన వరీస్ అన్నీ అందులో వేద్దాం. ఆ వరీస్ అన్నీ కూడా ఆయన తీసుకుంటాడు. మన చింతలన్నీ మనకు బదులుగా ఆయన చింతిస్తున్నాడు. కాబట్టి ఆయన చింత మన చింతలన్నీ ఆయన చేతిలో వేసి, ఆయన మీద వేసి, మన భారమంతా ఆయన మీద మోపి, మనము ఆయన చేతి కింద, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసుతో ఉన్నట్లయితే మనము నెమ్మదిగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, సమాధానంగా ఉంటాము. ఆయన యందు నమ్మిక ఉంచి నెమ్మదిగా ఉందాము. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. మా ప్రభా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడు. తండ్రి ప్రభా, నీవు మమ్మలను ఎన్నడూ కూడా విడువవు, ఎడబాయవు. మేము నిన్ను నమ్మినట్లయితే మేము నీతిమంతులముగా అవుతాము. నీతిమంతులు నీవు ఎన్నడూనూ కదలనీయవు. మా చింత యావత్తు కూడా నీ పైన వేస్తాము. మా భారమంతా కూడా నీ మీద వేస్తాము, నీ మీద మోపుతాము. నీవే మమ్మల్ని ఆదుకుంటావని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ బలిష్టమైన చేతి కింద మమ్మలను ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. దీన మనసుతో మేము ఉండగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. తండ్రి, మేము చింతించకుండా మా ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు ప్రతి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము నీకు అందించినట్లుగా, నీ ప్రా నీ సన్నిధిలో మేము మొరపెట్టుకున్నట్లుగా, నీ సన్నిధిలో ప్రార్థించినట్లుగా మాకు సహాయం చేయము. మా సమయాన్ని మేము వృధా చేయకుండా సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోకంలో, ఈ ప్రస్తుత లోకంలో తండ్రి, టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఈ సోషల్ మీడియాకు బానిసలైపోయినటువంటి మేము అనేక మార్లు తండ్రి ప్రార్థన ఆ సమయాన్ని మేము సరిగా పాటించలేకపోతున్నాం ప్రభా. మా ఆ సమయంలోనే తండ్రి మేము చాలా వ్యర్థమైనటువంటివి చూడడము, వ్యర్థమైనటువంటి పనులు చేయడం, వ్యర్థమైనటువంటి వ్యర్థంగా కాలాన్ని దుర్వినియోగం చేయడం చేస్తున్నాం. అయితే ప్రభా, మేము జ్ఞానులుగా ఉండాలంటే అజ్ఞానుల వలె ఉండకుండా జ్ఞానుల వలె ఉండాలంటే మేము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ విధంగా సద్వినియోగం చేసుకుంటూ మేము ప్రతి ఉదయము, ప్రతి సా మధ్యాహ్నము, ప్రతి సాయంత్రము మీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థన ఆలకిస్తున్నటువంటి వారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఆ విధమైన నిర్ణయాలు తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ పెందలగడ మేము చేస్తున్న ప్రార్థన ఆలకించము. మా మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మా పనులలో మాకు తోడయుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ఉద్యోగ స్థలములలో మాకు కావాల్సిన నెమ్మదిని దయచేయండి. మాకున్నటువంటి కష్టములను తీసివేయండి. మాకున్నటువంటి ఇబ్బందులను తొలగించండి. మాకున్నటువంటి మనస్పర్ధలను తొలగించండి ప్రభా. ఒకళ్ళ పట్ల ఒకళ్ళము సమాధానం కలిగి, ఒకరితో ఒకరము చక్కటి సంబంధాలు కలిగి సంతోషంగా మా పనులు చేయడానికి, ఉద్యోగంలో మేము మేము చేయవలసిన బాధ్యతలు చక్కగా నిర్వర్తించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి. చక్కటి జ్ఞానం అనుగ్రహించి వారు మంచి విజయం పొందుకొనుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎంతమంది అయితే ప్రిపేర్ అవుతున్నారో ప్రభా, అలాంటి బిడ్డలను మీరు దీవించి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా తండ్రి, ఇంటర్వ్యూలకు హాజరవుతున్నటువంటి వారికి కూడా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతమంది ప్రభా ఉద్యోగంలో లేక బాధపడుతూ ఉన్నారు, కృంగుదలకు గురై ఉంటున్నారు నాయన. మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారు ప్రభా. వారికి అడ్డంకుగా ఉన్నటువంటి అడ్డంకులన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, వారు ఏ ఏ తలంపులు కలిగి ఉన్నారో ఆ తలంపులను దయ ఉంచి సఫలం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతోమంది తండ్రి ఇండ్లు అమ్ముడు పోక బాధపడుతూ ఉన్నారు. ఎంతోమంది తండ్రి తాము తమకు రావాల్సిన ఫండ్స్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మా తండ్రి కృప చూపించి వెంటనే విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వెంట వెంటనే కార్యములు జరిగిపోనట్లుగా తండ్రి, ప్రతి ఒక్కరికి సమాధానం కలుగునట్లుగా, సంతోషం కలుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడ్డను దీవించండి. మా తండ్రి దేవ, వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి. ప్రతి లోపమును సవరించండి నాయన. మా తండ్రి దేవ, నీవు సమస్తము చేయగలిగిన గొప్ప శక్తిమంతుడవు. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. గర్భమును మూయివాడవు, తెరియువాడవు నీవే మా తండ్రి దేవ. ప్రతి సమస్యను తొలగించి ప్రభా, ప్రతి ఇబ్బందిని తొలగించి తండ్రి, ప్రతి ఒక్కరికి ప్రభా సంతానం కొరకు అడుగుతున్న ప్రతి ఒక్కరికి సంతానం అనుగ్రహించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని వారందరూ కూడా నాయన సంతోషకరమైనటువంటి సమాధానకరమైనటువంటి పరిస్థితులలో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. కుటుంబములపై దాడి చేయడం తండ్రి సాతాను యొక్క పని అయి ఉంటున్నది. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నాయన మరి విడిపోయి ఎంతో భయంకరమైన పరిస్థితులలో తండ్రి, దుఃఖకరమైన పరిస్థితులలో ఉన్నారు. ఎంతోమంది మనస్పర్ధలతో బాధపడుతూ ఇంట్లో సమాధానం లేకుండా ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, దాని ద్వారా పిల్లలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మా తండ్రి కృప చూపించి నాయన ఆ పరిస్థితులను తీసివేయండి ప్రభా. శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా ప్రతి కుటుంబం కూడా తండ్రి నిన్ను ఎరిగినటువంటి వారే నిన్ను వారి కుటుంబానికి పునాదిగా ఉంచుకొని ప్రభా తండ్రి వారు నిన్ను సెంటర్గా ఉంచుకొని క్రీస్తు అనే సెంటర్ కలిగి ప్రభా, క్రీస్తును సెంటర్గా కలిగి వారి జీవితాలు గడుపుకోవడానికి సహాయం చేయమని ప్రభా, ప్రతి విషయంలో నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మా ప్రతి ఒక్కరి కుటుంబాలలో ఉన్న ప్రతి సమస్యను కూడా తీర్చమని కూడా వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, ఐసీయూలలో ఉన్నారో వారిని అందరినీ దీవించి వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, ఈ దినము సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ గుండా, ఇంకా అనేకమైన ఇతర టెస్టుల గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి వారికి కావాల్సిన శక్తి బలములను అనుగ్రహించి క్షేమంగా వాటి నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క స్వస్థత హస్తమును చాపండి, వారిని ముట్టండి, స్వస్థత అనుగ్రహించండి. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ గొప్ప వేదనను తీసివేయండి ప్రభా, ఆ భారమును తీసివేయండి ప్రభా, ఆ వేదనను తీసివేయండి తండ్రి. మా ప్రభా ప్రతి కుటుంబానికి కూడా కావాల్సిన ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా నాయన ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం ఎక్కడెక్కడ ఉన్నదో ప్రభా ఆ పరిస్థితులన్నింటినీ మీరు చూస్తున్నారు ప్రభా, ఆ పరిస్థితులను తీసివేయండి తండ్రి. ప్రభా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా సమస్తమును చేయగలిగిన శక్తివంతుడైన దేవుడు మీరు మా ప్రభా సహాయం చేయండి తండ్రి. మా ప్రభా ఏ మరి నీ రెండవ రాకడ సమీపంగా ఉన్నదని మేము నమ్ముతున్నాము. అయితే తండ్రి మేమందరం సిద్ధంగా ఉండాలి. ఎంతోమంది నిన్ను ఎరగని పరిస్థితులలో ఉన్నారు. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ నీ రక్షణలోనికి రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే కదా మీరు ఈ లోకానికి వచ్చారు. మా తండ్రి దేవా దయ ఉంచి నాయన ప్రతి ఒక్కరూ రక్షించబడినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది నాయన భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నారు. దేవా ప్రభా లాంటి బిడ్డలందరినీ మీరు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సేవకులను సేవకురాలను ఆశ్రయించి వారు చేస్తున్న సేవ ద్వారా అనేక మంది నీపై నీ వైపుకు ఆకర్షితులగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో తండ్రి వారికి నెమ్మదిని దయచేయండి. వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. వారి నగరులలో క్షేమమును దయచేయండి. ఇజ్రాయెల్ను యెరూషలేమును దీవించండి. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. మా జీ దేశంలో కూడా ఉన్న భయంకర పరిస్థితులను తీసివేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న పరిస్థితులన్నీ కూడా సరిచేయమని, సమస్యలను తీసివేయమని వేడుకొంచున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.